Friends, welcome to D M K Ongole Bulls YouTube channel. ఈరోజు ఆకవీడు గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క పోటీ నిర్వహించే కోర్టు అండి. కోర్టు వచ్చేసి రెండు వందల యాభై కోర్టు పొడవు ఉంటుందండి. రెండు వందల యాభై కోర్టు పొడవు. డ్రా తీయడం జరిగింది జరిగిందండి. డ్రాలో మొత్తం ఎనిమిది జతలు పాల్గొన్నాయి. డ్రాలో మొట్టమొదటి కాడిగా ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత రావడం జరుగుతుందండి. కోర్టు పొడవు రెండు వందల యాభై కోర్టు పొడవు ఉంటుంది. అలాగే బండకు చూపిస్తానండి. ఈరోజు సీనియర్స్ విభాగం నిర్వహించే బండ అండి. బండ వచ్చేసి
భజన పోటీలకు కూడా రెండింటికు దేవస్థానం వారు కమిటీ మెంబర్స్ గా కొన్ని పేర్లు నమోదు చేసి వారి ఆధ్వర్యంలో ఆ యొక్క పోటీలను నిర్వహించాలని కమిటీని ఏర్పాటు చేశారు.
ఈరోజు నిర్వహించే బండ అండి. బండ వచ్చేసి బండ బరువు అందాజు ఇరవై నుంచి ఇరవై రెండు క్వింటాల లోపు ఉంటుందండి బండ బరువు.
ఆ కమిటీ వారు కూడా స్టేజీ వద్దకు రావాలండి. అదేవిధంగా ఆర్కెస్ట్రా రాత్రి రెండు ఆర్కెస్ట్రాలు ఉన్నాయి. ఆ యొక్క ఆర్కెస్ట్రా ప్రోగ్రాం కూడా కమిటీ మెంబర్స్ ను ఏర్పాటు చేశారు.
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు గమనించగలరు.